హలో, నమస్తే, అందరు బాగున్నారా? లాంగ్ టైం నో సీ కదా. ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది నేను వ్లాగ్స్ అయితే పెట్టి, బట్ ఈ రోజు పెడుతున్నాను. ఈ వీక్ చూడండి, డెఫినెట్లీ మినిమం ఫైవ్ వీడియోస్ అయినా పెట్టాలి అని ఖచ్చితంగా డిసైడ్ అయ్యాను. ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాను లాస్ట్ వీక్, ఎందుకంటే నేను క్రాఫ్ట్స్ చేయాల్సి ఉంది. దానికి చాలా అంటే చాలా టైం పట్టింది. జస్ట్ మీకు రీజన్ చెప్తున్నాను ఎందుకు చేయలేకపోయాను అని. అందుకోసమని లేట్ అయిపోయింది. ఇంకా వ్లాగ్స్ చేయడం కంటే కూడా నాకు ఈ క్రాఫ్ట్ చేయడమే. నేను లాస్ట్ క్రాఫ్ట్ మీరు చూసుంటే షార్ట్ అక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, టిష్యూ హోల్డర్ చేశాను. అది చేయడానికి నాకు టూ ఫుల్ డేస్ పట్టింది. ఈవెన్ నైట్ టైం కూడా చేశాను. ఇంకా ఎంత అలసిపోయాను అనేది చెప్పలేను. అందుకోసమే నేను వ్లాగ్స్ కొంచెం బ్రేక్ తీసుకొని షార్ట్స్ పెడదాము అని చెప్పేసి ఇంకా షార్ట్స్ పోస్ట్ చేశాను. సాటర్డే సండే అయితే ఎలాగో మనం పెట్టాం కదా, ఈసారి అయితే పెడతాను. ఇంకా వరుసగా వ్లాగ్స్ అయితే పెట్టాలి అనుకున్నాను. కొంచెం కంటెంట్ అవి షూట్ చేస్తున్నాను, అయితే పెట్టేస్తాను. ఈ లోపు మీతో మాట్లాడుకుంటూ నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. సాటర్డే సండే వచ్చింది అంటే మా ఇంట్లో బోల్డ్ అండ్ ఎక్స్పెరిమెంట్స్ జరుగుతూ ఉంటాయి. పండు అవి కలిసి ఏవో చేస్తుంటారు. ఎస్పెషల్లీ అబ్బుకి ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ అనమాట. కొత్త కొత్త సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ అన్ని కనిపి కనిపెడుతూ ఉంటాడు.
ఏవో ఒక షార్ట్
షార్ట్స్లో చూడడము, అవి ఇంట్లో ప్రయోగం చేయడం అదే జరుగుతూ ఉంటుంది సాటర్డే సండే. సాటర్డే మార్నింగ్ నిద్ర లేవగానే అలా సన్ రైజ్ పడుతున్నప్పుడు నా ప్లాంట్స్ని చూసుకుంటే అదొక డిఫరెంట్ ఫీల్ ఉంటుంది.
సో అబ్బుగాడికి ఇది ఒక ట్రాన్సిషన్ ఫేజ్ అన్నమాట. వాడు పానీపూరీలు, మసాలా పూరీలు ఇవన్నీ ఏం తినేది కాకుండే ఇప్పుడు స్లోగా ట్రై చేస్తున్నాడు.
ట్రై చేస్తున్నా.
ఇది ఫస్ట్ టైం అన్నమాట ఒక ఫుల్ కప్ పెట్టుకొని మసాలా పూరి తినడం. So it's a milestone అనమాట వాడికి.
Second time, second time,
ఇంకా next పానీపూరీలు, దహీ పూరీలు ఇవన్నీ ఏం తినడు యాక్చువల్లీ.
second time.
ఇప్పుడు అలవాటు చేయాలి పానీపూరి, దహీపూరి.
I used to not eat them, but now
gobi తింటాడులే అబ్బుగాడు.
For sure.
ఇంకేం చేయాలి అబ్బు? ఇంక ఇవన్నీ అలవాటు చేసామంటే మామూలుగా హ్యూమన్స్ లివ్ చేసే ప్లానెట్లోకి వచ్చేస్తాడు అబ్బుగాడు కూడా కదబ్బు?
Come back to the humans planet instead of the nothing planet.
Yes, I'm so proud of you Abbu. Finally you learn eating masala puri and all.
Thanks.
Though they are junk, sometimes it's good to eat కదా. లేకపోతే వాడి కోసం మేము సపరేట్ చేయాల్సి వస్తుంది ఎప్పుడు. మేము ఇది చేసుకున్నా కానీ వాడి కోసం చపాతీలా వేరే ఏమన్నా కానీ డెఫినెట్లీ చేయాల్సి ఉంటుంది. మేమేమో బ్రేక్ఫాస్ట్కి ఇవి చేసుకొని ఎంజాయ్ చేస్తుంటాము, వాడేమో చేయడు. మళ్ళీ వాడి కోసం కొత్తగా థింక్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వాడిని కూడా లిస్ట్లోకి మా దారిలోకి లాగేసాం కదబ్బు.
Yeah.
Yeah,
కానీ నేనే మీ దాంట్లోకి వచ్చా.
నువ్వే వచ్చావా? ఓకే, తిను తిను.
ఈ వీక్ జరిగిన వింత ఏంటి అంటే అబ్బు మసాలా పూరి తినడమే. వాడు జనరల్గా అయితే ఏం తినడని చెప్పాను కదా. అండ్ పండు ఏమో హాలిడేస్ వచ్చాయి అంటే ఇంకా ఈ క్రోషే మీద పడుతుంది. అసలు ఇక్కడ ఒక హెయిర్ బ్యాండ్ చేస్తుందన్నమాట. ఎలా నేర్చుకుందో తెలియదండి సీరియస్లీ.
చాలా చాలా బాగా చేస్తుంది. పిల్లల్ని ఎప్పుడు ఎంగేజ్ చేయాలి అనుకుంటాం కదా, అప్పుడప్పుడు పిల్లలకి బోర్ కొట్టడం కూడా చాలా మంచిది. ఎందుకంటే అలాంటప్పుడే ఇలాంటి కొత్త కొత్త యాక్టివిటీస్ వాళ్ళంతట వాళ్ళే ఎంగేజ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. అలా ఎంగేజ్ చేసుకోవడానికి చేసుకునే ప్రయత్నంలోనే పండు క్రోషే నేర్చుకుందనమాట. చాలా బాగా చేస్తుంది. నేను అది వీడియో కూడా పెట్టిస్తాను. చాలామంది అడిగారు పండుతో వీడియో చేయమని. అండ్ then recent కాలంలో మీరు చూసుంటే నాకు వచ్చిన కాంప్లిమెంట్ ఏంటంటే మీ హెయిర్ పెరిగింది అని చెప్పేసి, అండ్ మీరు సేమ్ ఆయిలే యూస్ చేస్తున్నారా అని చెప్పి. ఈ ఆయిల్ నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి వీడియో అయితే పెట్టాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎస్, ఈ ఆయిలే యూస్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నేను మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా ఇంకా చేసుకోవాల్సి వస్తుంది. నాకు పండుకి ఇంట్లో అందరికీ అదే యూస్ చేస్తాను. ఎస్పెషల్లీ నేను పండు అయితే అదే యూస్ చేస్తాము. మాకే కదా హెయిర్ ఎక్కువ కావాల్సింది. సో నేనైతే చాలా డిఫరెంట్ అయితే డిఫరెన్స్ అయితే చూసాను హెయిర్ గ్రోత్లో. అండ్ నాకైతే ఇప్పుడు హెయిర్ ఇంకా పెరిగింది కట్ చేసుకున్నప్పటితో పోల్చుకుంటే. అండ్ ఎవరికైనా కావాలంటే డెఫినెట్లీ ట్రై చేయండి. నా ఓన్గా నేను ఎక్స్పెరిమెంట్ చేశాను ఈ హెయిర్ ఆయిల్ని. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ చేశాను. అది ఇప్పటికీ ఇంకా యూస్ చేస్తూనే ఉన్నాను అనమాట. మధ్యలో అయితే వదిలేసాను, ఎందుకంటే నాకు మూవ్ అవ్వడం దీంతో కుదరలేదు. మళ్ళీ ఇప్పుడు చేసుకున్నాను అనమాట. అదే కంటిన్యూస్గా యూస్ చేస్తున్నాను అండ్ చాలా మంచి రిజల్ట్స్ కూడా ఉన్నాయి దానికి. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈ వీక్ మొత్తం నేను క్లీనింగ్ డ్యూటీనే ఎక్కువ పెట్టుకున్నాను. నాకు ఒక కామెంట్ వచ్చింది, మొన్న మీ ఇల్లు ఎప్పుడు చూసినా నీట్గా ఉండదు అని చెప్పేసి. యాక్చువల్లీ నేను నీట్గా ఉన్నప్పుడు చూపించినప్పుడు మేబీ వాళ్ళు వీడియో చూడలేదేమో, కానీ నాకు ఇద్దరు యాక్టివ్గా ఆడుకునే పిల్లలు ఉన్నారు కాబట్టి మెస్అప్ అవుతూనే ఉంటుంది. And one more thing, main thing ఏంటి అంటే ఇక్కడ ఎస్పెషల్లీ కెనడాలో హౌస్ చిన్నది, స్టఫ్ ఎక్కువ అండి. దానివల్ల ఏమవుతుందంటే నేను స్టఫ్ని ఎంత ఆర్గనైజ్ చేసి చూపించినా కానీ కొంచెం మెస్సీగానే కనిపిస్తుంది. ఇది యాక్సెప్ట్ చేయాల్సిన ఫ్యాక్ట్. యూఎస్ఏలో హౌస్ చాలా పెద్దది, స్టఫ్ మాత్రం కరెక్ట్గా సరిపోయినంత, ఇంకా కొంచెం స్టఫ్ తక్కువే ఉందేమో అనిపించింది. దానివల్లనే మేము ఎక్కువ కొనాల్సి వచ్చింది. అది ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు, అలా అయిపోయింది. సో అవి మెయిన్ రీజన్, హౌస్ చిన్నది స్టఫ్ ఎక్కువైంది అన్నప్పుడు ఆబ్వియస్లీ మనకి ఇంకా హౌస్ కొంచెం మెస్సీగానే కనిపిస్తూ ఉంటుంది. అండ్ హౌస్ మెస్సీగా అయితే ఉండదు, ఎందుకంటే నాకు మెస్సీగా ఉంటే ఐడియాస్ అస్సలు రావు. నేను ఆ హౌస్ ఆర్గనైజ్ చేసుకొని హౌస్ నీట్గా ఉన్నప్పుడు మాత్రమే నాకు ఐడియాస్ వస్తాయండి. అది ఎందుకో తెలియదు, లేకపోతే చిరాకు చిరాకు అనిపిస్తూ ఉంటుంది. నాకు ఓసిడి అయితే లేదు, కానీ నీట్గా పెట్టుకోవాలని మాత్రం ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ అనిపిస్తూనే ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఈరోజు నా డ్యూటీ బాత్రూమ్ క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇది మనకు మెయిన్ ఇంపార్టెంట్ రూమ్. నిజం చెప్పాలి అంటే జర్మ్స్ అవన్నీ కూడా పాస్ అవ్వకుండా ఉండాలి అంటే బాత్రూమ్ అనేది ఎప్పుడూ నీట్గానే ఉండాలి అని నేను బిలీవ్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఫీడ్లో నేను ఎప్పుడైనా బాత్రూమ్ మర్చిపోయాను అని తెలిసిందే అనుకోండి, ఇన్స్టాగ్రామ్ ఫీడ్లో వెంటనే వస్తుంది. దానికి ఎలా తెలుస్తుందో తెలియదు, కానీ వచ్చిన తర్వాత నాకు అది ఇంకా మోటివేటింగ్గా అనిపిస్తుంది అనమాట. నేను ఎక్కువ క్లీనింగ్ వీడియోస్ ఇవే ఎక్కువ చూస్తూ ఉంటాను ఇన్స్టాలో అయితే. Either cleaning or outfit reels or craft reels ఇవే ఎక్కువ నా ఏమంటారు ఫీడ్లో ఉంటాయి. అన్నిటికంటే ఎక్కువ వర్కౌట్ వీడియోస్ ఉంటాయి. ఎస్, నాకు వర్కౌట్స్ బాగా ఇష్టం కాబట్టి నేను వర్కౌట్స్ చూస్తూ ఉంటాను, సేవ్ చేసుకుంటూ ఉంటాను, ట్రై చేస్తూ ఉంటాను ఇలాగా. సో what అలా చేస్తున్నప్పుడు నాకు ఈ బాత్రూమ్ క్లీనింగ్ రొటీన్ ఒక వీడియో వచ్చింది. సో దాన్ని చూసి వెంటనే ఇన్స్పైర్ అయ్యి వెళ్ళి బాత్రూమ్ క్లీన్ చేశాను. అలా చేస్తున్నప్పుడు నాకు ఈ స్క్రబ్బర్ కనిపించింది అనమాట. ఇది విన్నర్స్లో తీసుకున్నానండి, ఈ లిప్ ఎక్స్ఫోలియేటర్. అలా చూస్తుంటే ఆర్గనైజ్ చేస్తుంటే కనిపించింది. సరే ఉన్న పనులన్నీ పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకొని ఫస్ట్ స్క్రబ్ చేసుకుంటున్నాను. అలా ఉంటుంది నాతో. ఏదైనా పని చేస్తున్నప్పుడు ఎంత ఫాస్ట్గా డీవియేట్ అయిపోతాను అనే దానికి ఎగ్జాంపుల్ అనమాట. నేను చేసే పని ఏంటి, నేను ఇక్కడ మళ్ళీ చేసుకునే పని ఏంటి. నేను బాత్రూమ్ క్లీన్ చేయడానికి వచ్చాను, కానీ ఇక్కడ లిప్ స్క్రబ్బింగ్ అప్లై చేస్తున్నాను. ఓ సరే, స్కిన్ కేర్లో భాగంగా ఇది కూడా ఎలాగో అయిపోయిందని ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ టు రొటీన్ వచ్చాను. బాత్రూమ్ అంతా క్లీన్ చేశాను, పైన ఫ్లోర్ అంతా క్లీన్ చేశాను. తర్వాత ఈ ఈ కింద ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉంటే ఎంత దుమ్ము కనిపించిందో, కనిపించకుండానే చాలా దుమ్ము అట్రాక్ట్ అయిపోతుంది ఈ ఫ్లోర్కి. సో అదంతా క్లీన్ చేసుకోకపోతే మెస్సీ మెస్సీగా అంత అలర్జీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మొత్తం క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఇది మీ రిమైండర్ అనుకోండి, జస్ట్ మీకు కూడా ఇన్ కేస్ మీరు క్లీన్ చేసుకోలేదు ఆర్ క్లీన్ చేసుకోవాలంటే మోటివేషన్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. మొత్తానికి బాత్రూమ్ అయితే క్లీన్ చేసేసాను నీట్గా. నేను రెగ్యులర్గా యూస్ చేసేవన్నీ నా కంటికి కనిపించేలా పైకి పెట్టుకుంటాను. సో that అవి నేను ఇంకా అలా ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అంత ప్రాసెస్ అయిపోతుందన్నమాట. లేదంటే ఇంకా నేను వాటిని మర్చిపోయినట్టే నిజంగానే. తర్వాత మర్చిపోతాను, ఇంకా నెగ్లెక్ట్ చేశాను, అది ఎప్పటికీ కాదు. ఈ తర్వాత నేను ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసానండి. ఆయిల్ పెట్టుకున్నాను కదా, నేను ఆయిల్ ఏంటంటే ఒక two to three hours hair మీద అప్లై చేసేసుకొని తర్వాత హెడ్ బాత్ చేస్తాను. సో that hair మంచిగా పట్ ఆయిల్ మంచిగా పట్టేస్తుంది. తర్ ఎక్కువసేపు పెట్టుకుంటే తలనొప్పి వస్తుంది అండ్ పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ. నాది ఎక్స్ట్రీమ్లీ డ్రై స్కిన్ అండి, అంటే నార్మల్ టు డ్రై స్కిన్ లేండి. మోస్ట్ ఆఫ్ the time చాలా డ్రైగానే అనిపిస్తుంది. అందుకే నేను ఇంకా ఆయిల్ అయితే తీసేస్తాను స్కిన్ మీద, I mean hair మీద. చాలా చాలా రోజుల తర్వాత ఇలా బయట వచ్చి కూర్చుంటున్నాము. ఈరోజు వెదర్ చాలా బాగుంది, అందుకే వాకింగ్ కూడా వెళ్ళేసి వచ్చాము. ఎలాగో మనకి వైటమిన్ డి కావాలంటే ఎండకొచ్చి కూర్చోవాల్సిందే. అండ్ హెయిర్ కొంచెం ఏమంటారు డ్రై అవ్వాలి అని చెప్పేసి ఇలా వచ్చి ఎండలో కూర్చున్నాము ఫ్యామిలీ మొత్తము. ఇది ఇది మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అయింది టైము. అబ్బు నాకు ఇక్కడ వాటర్ తెచ్చిచ్చి వాడు ఒక ప్రయోగం చేస్తున్నాడు. ఆ వాటర్ తాగొద్దు, అవి ఈ ట్యాప్ నుంచి తెచ్చాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. వాడు ఏదో ప్రయోగం చేస్తున్నాడంట. వాడు చేశాడు ఆల్రెడీ, ఒకటి తయారు చేశాడు. సో <laughs> ఇది ఉన్నదానికి కొన్ని ఎక్స్ట్రా కార్డ్బోర్డ్స్, కొన్ని పాప్సికల్ స్టిక్స్ అవి తగిలిచ్చి దాన్ని ఒక వాటర్ గన్ లాగా తయారు చేశాడంట. దాంతో నేను చెట్లకు వాటర్ పోయొచ్చా అని అడుగుతున్నాడు. నేను ప్లాంట్స్ నాటాను కదా, అవి బయట పెట్టాను. ఆ చలికి అవి తట్టుకోలేక మళ్ళీ పోతున్నాయి అన్నీ. నేను ఇలాగ కష్టపడి వేసి సీడ్స్ అవన్నీ నేను అబ్బు కలిసి వేస్తే అవి బయట పెట్టేసరికి చచ్చిపోతున్నాయి చలికి.
బాగానే ఉంది కదా వెదర్ అని చెప్పి పెట్టాం, కానీ అది అలా అయిపోయింది. ఈరోజు మేమందరం కలిసి బయట కూర్చొని లంచ్ చేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. మాకేమో చపాతీ బొంబాయి చట్నీ చేసుకున్నాము. అండ్ పిల్లలేమో అన్నం పాలకూర పప్పు వాళ్ళకు ఈరోజు. ఎంత బాగా అనిపించిందో ఈ వెదర్కి ఇలా కూర్చొని బయట కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటే. అసలు ఎన్ ఇక్కడ మేము ఇలా బయట కూర్చొని తినడం ఇదే ఫస్ట్ టైమ్. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా మనకు చలి అనేది ఉండనే ఉంది కదా. వచ్చిన కొత్తలలో కొంచెం వెదర్ బాగుండే, ఇలాగుండే. ఇంకా తర్వాత ఒక టూ త్రీ మంత్స్కి అంతా ఫుల్ చలి ఆక్యుపై చేసి ఇంకా మనకి ఎలా అయిపోయిందంటే బయటికి అనేది రాకుండా అలా అయిపోయాము. ఇంట్లోనే కూర్చొని కూర్చొని కొంచెం బోర్ కొట్టడం ఇదంతా కూడా జరిగింది. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ బయటకి, బయట అయితే ఇప్పుడు జనాలు ఎంతమంది కనిపిస్తున్నారంటే హ్యూస్టన్లో ఇంతమంది కనిపించే వాళ్ళు కాదు నిజం చెప్పాలంటే. ఇప్పుడైతే అసలు జనాలే జనాలు ఉన్నారు. స్లోగా ఈ వెదర్కి అలవాటు పడుతూ బయట బయట జనాల్ని చూసుకుంటూ బాగా అనిపిస్తుంది. ఇలాగా చాలా రోజుల తర్వాత ఇలా కూర్చొని మేము లంచ్ని ఎంజాయ్ చేస్తుంటే హాయిగా అనిపించింది మనసుకి. హ్యూస్టన్లో అయితే ఈవెన్ నైట్ టైం కూడా అలా బయట వచ్చి లంచ్ కానీ డిన్నర్ కానీ ఏమైనా చేసుకొని తినేవాళ్ళము. బట్ ఇప్పుడు అలా కుదరలేదు. అందుకే ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంత మంచి ఆపర్చునిటీ వచ్చేసరికి మేము మిస్ చేసుకోకూడదు అనుకొని లంచ్ చేసేసి ఇది త్రీ ఓ క్లాక్కి అలా వెదర్ బాగుంటుందన్నమాట. ఇంకా ఈ వెదర్కి మేము బయటికి వెళ్ళాలనుకున్నాం. బయట చూడండి స్ప్రింగ్ ఫ్లవర్స్ రావడం కూడా స్టార్ట్ అయ్యాయి. ఎంత ముద్దుగా ఉన్నాయి కదా ఈ ఫ్లవర్స్. అండ్ ఆ తర్వాత వాకింగ్ చేసి వచ్చాము. చేసి వచ్చిన తర్వాత అబ్బు ప్లే గ్రౌండ్ దగ్గర ఆడుకుంటాను అని చెప్తే అక్కడ వచ్చి మేము కాసేపు ట్యాగ్ ఆడాము. సచ్ ఏ బ్యూటిఫుల్ డే అనిపించింది. బాగా చాలా టయర్డ్ కూడా అయిపోయాము. వీకెండ్స్ మొత్తానికి ఇలాగ పిల్లలతో చాలా మంచిగా టైం స్పెండ్ చేస్తున్నాము. ఇలా గడిచిపోతూ ఉన్నాయి డేస్, ఎలా అయిపోతున్నాయో తెలియదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. అప్పుడే మేము కెనడాకు వచ్చి కూడా ఎయిట్ మంత్స్ అయిపోయింది. ఇంకా ఊహించుకోండి ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో. అండ్ ఇక్కడ నేను స్ప్రౌట్స్ చేసుకున్నాను. ఈ స్ప్రౌట్స్ చేసినప్పుడు ఇన్స్టాలో వీడియో పెడితే స్టోరీలోనే యాభై వేల ప్లస్ పీపులే వాచ్ చేశారు. ఎంతమంది అడిగారో దీన్ని దీన్ని ఎలా చేయాలి అని చెప్పేసి. నేను డెఫినెట్లీ వీడియో అయితే చేస్తానండి. ఈ స్ప్రౌట్స్ అయితే నేను రెగ్యులర్గా తీసుకుంటాను కాబట్టి ఇప్పుడు నేను ఇవి నా దగ్గర ఉన్నాయి. దీంతో ఏం చేసుకుంటారు రెసిపీస్ అనేవి కూడా నేను మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈరోజు పోహా చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్ప్రౌట్స్ ఎక్కువ, పోహా తక్కువ ఉంటుంది. ఇది స్ప్రౌట్స్లో పోహా ఉన్నట్టు ఉంటుంది, పోహాలో స్ప్రౌట్స్ కాదు. కానీ ఇది ఇది నా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. కొంచెం స్టార్టింగ్లో మీకు అలవాటు చేసుకోవడానికి కొత్తగా ఉన్నా కానీ అలవాటు అయింది అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్. కొన్ని పల్లీలు శనక్కాయ విత్తనాలు పక్కన పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అండ్ పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను జస్ట్ మీకు ఐడియా కోసం దీంట్లో ఇవి ఉన్నాయని చూపిస్తున్నాను అనమాట. మోస్ట్ మోస్ట్లీ వెజిటబుల్స్ ఎక్కువ, పోహా తక్కువ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఓల్డ్ నేవీ, సారీ మేము ఓల్డ్ నేవీకి రాలేదు, మైకిల్స్కి వచ్చాము. ఇక్కడ మేము తీసుకోవాల్సిన వస్తువు ఒకటి నాకు కావాలి. నేను క్రాఫ్ట్స్ ఏవి కావాలన్నా కూడా మైకిల్స్కే వస్తాను కాబట్టి ఇది జస్ట్ మాకు ఫైవ్ మినిట్స్ అవే అండి హౌస్కి. నిజం చెప్పాలి అంటే మైకేల్స్ నా సెకండ్ హోమ్ అయిపోయింది. ఎప్పుడు ఏది కావాలన్నా కూడా ఇక్కడికే వచ్చేసి తీసుకుంటున్నాను. సో మైకేల్స్లో నాకు ఈరోజు ప్లాస్టిక్ క్యాన్వాస్ కావాల్సి వచ్చిందనమాట. ఇవి మనకి త్రీ డాలర్స్కే దొరుకుతాయి, టూ పాయింట్ నైన్ నైన్ డాలర్స్కే దొరుకుతాయి. మీరు క్యాన్వాస్లు ఎక్కడ దొరుకుతాయి అని అనుకునే వాళ్ళకు నేను ఐడియా ఇస్తున్నాను. నేను క్రాఫ్ట్ ఏది చేస్తున్నానో కూడా మీ అందరికీ తెలుసు కదా. నేను టిష్యూ హోల్డర్ చేద్దాము అనుకున్నాను అనమాట. దానికి డే అండ్ నైట్ కష్టపడి చేశాను. నీకు యూట్యూబ్లో కొంచెం రీచ్ తక్కువే వచ్చింది, బట్ it's okay, నాకు సాటిస్ఫైయింగ్గా అనిపించింది. ఇన్స్టాలో చాలామంది దాదాపు ఫోర్ లాక్ ప్లస్ వ్యూస్ అయితే వచ్చాయి. సో ఇదన్నమాట నేను తీసుకున్న ప్లాన్ ప్లాస్టిక్ క్యాన్వాస్. దీనికోసం కూడా ఒక పెద్ద స్టోరీ ఉంది. ఫస్ట్ తీసుకున్నది సైజు కొంచెం చిన్న పెద్దగా ఉన్నాయి, అవి సరిపోలేదని మళ్ళీ మైకేల్స్కి వచ్చి మళ్ళీ వెంటనే ఇంకొకటి తీసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆయనకి చాలా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే తనే నాకు ఏ సప్లైస్ కావాలన్నా కూడా వెంటనే నో అనకుండా తీసుకెళ్ళి తీసుకొని వస్తూ ఉంటారు. సో మొత్తానికి ఇదైతే నేను చేసేసాను. చూసారా, బాగుంది కదా, సూపర్గా వచ్చింది. ఒకవేళ ఇన్ కేస్ మీరు చూడలేదు అంటే చూడండి. అండ్ హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. మీ లైక్స్ నాకు ఎంకరేజింగ్గా అనిపిస్తాయి, you all know that కదా. Thank you so much for watching. Have a good day. Bye bye.